లూజ్ స్వామి. ఇంకా బాడీ ఫ్రీ స్వామి. ఇంకా ఇంకా ఫ్రీ స్వామి. ఇంకా ఫ్రీ, ఇంకా ఫ్రీ, ఇంకా ఫ్రీ, ఇంకా లూజ్, ఇంకా లూజ్. ఇటు తిరగండి స్వామి. తిరిగి స్వామి, తిరిగి స్వామి. ఇది సార్. కాలు చాపు స్వామి. ఇంకా లూజ్. కాలు పైకి తిరగాలి స్వామి. ఇలా స్వామి. అనాలి స్వామి. ఓం స్వామి శరణయ్యప్ప. ఎవరైనా Backpain కానీ, Neckpain కానీ, షోల్డర్ పెయిన్ కానీ, ఏదైనా ఓకే, Neckpain కానీ, Backpain కానీ, షోల్డర్ పెయిన్ కానీ, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కానీ, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, సయాటికా కానీ, L4 L5 disc bulge కానీ, C5 C6 disc bulge కానీ, కంప్రెషన్ కానీ, లేదా డిస్క్ ముందుకు జరిగింది, లేదా కింద పడ్డ తర్వాత డిస్కులు కదిలినాయి, సంథింగ్ బాగా నడుము మొత్తం పట్టేసినాయి, మెడలు పట్టేసినాయి అన్న వాళ్ళకి ఈ Bone setting ద్వారా పూర్తి ఉపశమనం ఉంటుందండి, శాశ్వత పరిష్కారం ఉంటుంది. అదేవిధంగా L4 L5 S1 disc bulge, sciatica నొప్పి ఉన్న వాళ్ళకి కూడా శాశ్వత ఫలితాలు ఉంటాయి, శాశ్వత రిజల్ట్ ఉంటాయి. ఎలాంటి ఆపరేషన్ లేకుండా కేవలం SETTING ద్వారా క్యూర్ అవుతుంది. జస్ట్ మీరు ఇదివరకు వాడినటువంటి మెడిసిన్స్ మళ్ళీ ఒకసారి వాడినట్లయితే మంచి రిజల్ట్ కూడా వస్తుంది. దయచేసి ఎవరైనా ఆర్థో డాక్టర్స్ కానీ న్యూరో డాక్టర్స్ కానీ చూపించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, మందులు వాడుతూ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు మందులు వాడుతూ కూడా ఈ Setting therapy తీసుకోవడం ద్వారా చాలా అంటే చాలా ఫ్రీ అవుతుంది. ఇది ఒక ఎక్సర్సైజ్ థెరపీ లాంటిది, ఎక్సర్సైజ్ చేసే థెరపీ లాంటిది. మీరు ఒకవేళ సపోజ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మందులు ఇచ్చిన తర్వాత Physiotherapy కి వెళ్ళండి. ఆ Physiotherapy లో కూడా మీరు ఎక్సర్సైజ్ రెగ్యులర్ చేసుకోవాలన్నారు కదా, సేమ్ అదే ఎక్సర్సైజ్ విధానం అనేది ఒక నెల రోజులు చేస్తే ఎంత రిజల్ట్ వస్తుందో ఒక జస్ట్ ఒక 5 మినిట్స్లో అంత రిజల్ట్ అనేది మీకు వస్తుంది. దయచేసి ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా రాగలరు. అదేవిధంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, నేను Backpain గురించి కానీ Neckpain గురించి కానీ ఇలా లైవ్ తీస్తాను, లైవ్లో Treatment జరుగుతుంది. అదేవిధంగా ఈ నొప్పులకు ఎక్సర్సైజ్ ద్వారా ఏ విధంగా తగ్గించుకోవాలని కూడా నేను వీడియో రూపంలో పెడతాను, రీల్స్ రూపంలో పెడతాను. కాబట్టి మీకు చాలా ఉపయోగపడతాయి ఆ వీడియోస్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Like చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Thank you so much అండి.
సరే, ఏమైనా ఎక్సర్సైజ్ చేయాలన్నా అవసరం లేదా
ఎక్సర్సైజ్ ఉంటాయిగా.
ఇంట్లో?